శిల్ప శిల్ప ఏ ఏడుస్తున్నావా?
గుండెల్లో ఆయువు నువ్వే కదా, సావులేని ప్రేమ నాదే కదా.
ఏ అయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? అట్లా ఎట్లా తెచ్చుకొని పెట్టుకుంటావు?
అన్న నేను తెచ్చి పెట్టుకోలే అన్న, నేను నైట్ అయితే అట్లా రూమ్లో
నువ్వు చెప్పిన ఒక మాట అన్న జస్ట్ మాట్లాడి వెళ్ళిపోతుంది అది అని అన్నావు. మరి లోపల డోర్ ఎందుకు వేసుకున్నావు నువ్వు?
లోపలుందా నన్ను ముట్టుకోకు నువ్వు, లోపలుందా తను, లోపలుందా నన్ను ముట్టుకోకు నువ్వు, లోపలుందా తను.
మన్నించమంటూ అడగనులే తెలిసే ఇంకొకసారి.
ఇప్పుడు ఆమె ఫీల్ అవుతుంది.
అది ఫీల్ అవుతుందంటే ఎట్లా? అది ఫీల్ అవుతుందంటే ఎట్లా?
ఇంట్లో ప్రాబ్లం అయితే సిగ్గు లేకుండా మరి తెచ్చుకుంటావు రూమ్కి నువ్వు?
అన్న నేను నైట్
అరే ఆ పిల్ల చదువుకునేటప్పుడు హాస్టల్లో పడేసాను నువ్వు, అంతేగాని
నువ్వు తిరుగు అసలు ఎవరు అసలు
అన్న అద్దన్న ఫేస్ ఉంది అన్న, ఫేస్ ఉంది అన్న.
అసలు నువ్వు నా మొహం
అసలు అరే ఎందుకు నా బండి అట్టలు పడుతున్నావు అట్లా?
నువ్వు బయట
ఏ
నువ్వు మాట్లాడకు, నాకు నీతో ఉండాలనిపించదు. నేను వెళ్ళిపోతా మా ఇంటికి, మా ఇంటికి వెళ్ళిపోతా నేను.
ఎటు వెళ్ళిపోతావు? ఎటు?
సో గైస్ యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే ఆల్రెడీ శిల్పకి సృజన్కి చాలా చాలా గొడవలు అయినాయి. గొడవలు అయిపోయినాక ఏమవుతుందంటే యాక్చువల్ Srujan గారు ఏంటంటే వాళ్ళ మరదలతోటి బాగా మాట్లాడుతున్నాడు అనమాట. సో దానివల్ల ఏమైంది, ఇంకా Srujan గారు ఆ ఫ్లాట్కి అలా మరదల్ని తెచ్చుకున్నాడు. ఆ పిల్ల ఉందని తెలియదు వాడికి, అంటే ఆ పిల్ల ఇక్కడ బాల్కనీలో ఉందని తెలియదు. శిల్ప నేను ఒక్కనే ఉన్నానని తెలుసు, వాడు తెచ్చుకున్నాడు, మాట్లాడుతున్నాడు అలా మరదలతోటి. సో ఇప్పుడు శిల్ప ఉందని అసలు అయితే ఆయనకు తెలీదు. ఇప్పుడు శిల్ప ఆడు వీళ్ళిద్దరు గొడవ పడుకొని శిల్ప వచ్చి ఫ్లాట్లో అట్లనే పడుకొని ఉంది. ఎంత వద్దు మీరు చూపిస్తాను ఒకసారి చూడండి మీరు. శిల్ప శిల్ప ఏ ఏడుస్తున్నావా?
గుండెల్లో ఆయువు నువ్వే కదా, సావులేని ప్రేమ నాదే కదా.
ఏ అయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? ఏ ఏ పిచ్చోడ వాడు ఏదో అంటే నువ్వు ఎందుకు అట్లా అది అలా మరదల బా జస్ట్ మాట్లాడుతున్నా అంతేగాని నువ్వు దానికి ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదు, ఏం లేదు.
ఏ శిల్ప ఏ జస్ట్ మరదలే కదా.
జస్ట్ మరదలా వాళ్ళిద్దరు రిలేషన్లో అలా లేరు. అలా
అరే రిలేషన్ అని అబ్బా ఫోన్లో కూడా వాన్ వేజ్ వస్తుంది గైస్ అసలు. యాక్చువల్ ఇంకోటి చెప్పాలా శిల్ప, వాడు రూమ్లో వాళ్ళ మరదలతో మాట్లాడుతున్నాడు. వాడు
ఇంటికి తీసుకొచ్చాడా?
ఇంటికి తీసుకొచ్చి నువ్వు లేవనుకున్నాడు, నాకు ఫోన్ చేసింది కానీ నేనే లేవని చెప్పినాక నువ్వు సడన్గా వచ్చేసినావు. వాడు ఇప్పుడు బెడ్రూమ్లోనే ఉన్నాడు, నార్మల్గా మాట్లాడుతున్నాడు అంతే, ఏం చేయట్లేడు వాడు. ఏ ఏడవకు, శిల్ప
వాడిని ఎంత నమ్మినా నేను.
ఏ నమ్మ, అరే దీనికి ఇంత చిన్నదానికి ఏడుస్తావా అయితే?
వాడు ఇప్పుడు నాతో ఉండట్లేడు, ఆ పిల్లే కావాలంటున్నాడు వాడు.
ఏ ఆ పిల్ల కావాలంటే అది జస్ట్ అది నీకు నీ కోపంతో అంటుండు. అలా మరదలు ఇక్కడ చదువుకోవడానికి వచ్చింది అంతే, ఏడిపిస్తుంది అంతే. నువ్వు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడిపి రిటర్న్ వాళ్ళని. సరే దా, లేవు లేవు, ఒకసారి మాట్లాడదాం దా. చిన్న చిన్న దాంట్లోకి ఏడుస్తున్నావు ఎందుకు నువ్వు? పిచ్చిదానా, నువ్వు ఏడుస్తున్నావు అనుకోలేదు అసలు నేను. లోపలనే ఉన్నాడు. Srujan Srujan, అది ఏడుస్తుంది, ఎరుపు దానిలోకి కనిపిస్తుంది అది నీకు?
కాదన్నా
ఇప్పుడు లోపలుందా? లోపలుందా?
లోపలనే ఉంది, అది తెచ్చుకుని నువ్వు లేవనుకున్నావు.
లోపల లేదు.
అదే నువ్వు లేవనుకున్నాడు.
ఎవరన్నా
నేను మరదలు నువ్వు తెచ్చుకొని మాట్లాడుతున్నావు నార్మల్గా.
అన్న నేను ఆమె ఏదో నైట్ అటు ఆఫీసు పోతే వచ్చిందన్న.
ఇది సడన్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినావు అసలు నువ్వు? అది వచ్చి ఎంత బాధపడుకుంటే ఏడ్చింది తెలుసా? అది పక్కనే బాల్కనీలో కూర్చోను, బాల్కనీలో ఉంది అది.
ఇప్పుడు నువ్వు ఎప్పుడు వచ్చినావు?
అది ఏడుస్తుంటే దాని కళ్ళు నీకు అర్థమవుతలేవారా?
కాదు నువ్వు ఎప్పుడు వచ్చినావు?
అది లోపలుందా?
లేదు
లోపలుందా? నన్ను ముట్టుకోకు నువ్వు. లోపలుందా తను? లోపలుందా? నన్ను ముట్టుకోకు నువ్వు. లోపలుందా తను?
మన్నించమంటూ అడగనులే, తెలిసే ఇంకొకసారి జరగదులే.
తను నిన్న నైట్ వచ్చింది వర్క్
అది నైట్ వచ్చిందా పొద్దున వచ్చిందా నాకు కాదు, తను లోపలుందా లేదా?
ఇప్పుడైతే ఉంది నిజంగా సీరియస్.
మళ్ళీ మళ్ళీ అట్లా ఎట్లా తెచ్చుకొని పెట్టుకుంటారా
అన్న నేను తెచ్చి పెట్టుకోలే అన్న, నేను నైట్ అయితే అట్లా రూమ్లో వచ్చింది
నువ్వు? చెప్పిన ఒక మాట అన్న, జస్ట్ మాట్లాడి వెళ్ళిపోతుంది అది అని అన్నావు. మరి లోపల డోర్ ఎందుకు వేసుకున్నావు నువ్వు?
అన్న, డోర్ వేసుకున్నా
అది చూడరా ఎట్లా ఏడుస్తుంది.
నేను నార్మల్ అన్న రూమ్లో ఆగు
మర్యాదగా వదులు, వదులు, జరుగు.
మాట్లాడు ఇటు తగ్గిడు ప్లీజ్ శిల్ప, ఇటు దా శిల్ప మాట్లాడదాం.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు.
ఇప్పుడు ఆమె ఫీల్ అవుతుంది.
అది ఫీల్ అవుతుందంటే ఎట్లా? అది ఫీల్ అవుతుందంటే ఎట్లా?
శిల్ప ఆగు శిల్ప,
ఏం కాదులే శిల్ప, ఆ పిల్ల జస్ట్ మరదలే కదా శిల్ప, దానికి ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు?
నార్మల్
ఏడబెట్టినా
అన్న మా ఫేస్ కనిపించని కన్నా, ఫేస్ కనిపించని
నీకెంత బాధ ఏమవుతుంది?
ఫేస్ ఎందుకు కనిపించద్దు మరి?
అద్దన్నా
ఎందుకు మరి ఆ పిల్ల ఎందుకు తీసుకొచ్చి? ఇగో
అన్న ఇంట్లో ప్రాబ్లం అవుతుంది అన్న, అర్థం చేసుకో అన్న.
ఏం ప్రాబ్లం అవుతుంది మరి? ఎందుకు తెచ్చుకున్నారు ఆ పిల్లని? ఒక మాట ఏమైనా చెప్పాలి నా పిల్ల.
నిన్న నైట్ ఆమె వర్క్ పోయినప్పుడు లేట్ అయిందని వచ్చింది అన్న. చెప్పు ఏం మాట్లాడతావు చెప్పు.
జరుగు జరుగు, నువ్వు మర్యాదగా జరుగు.
ఆ అమ్మ ఫేస్ చూపి నీకు అవసరం లేదు.
నేను తన
ఫేస్ కాదు, నువ్వు అట్లకెళ్ళి అట్లా తెచ్చుకుంటావురా పిల్లను?
నేను నీతో మాట్లాడుతున్నా అన్న. నేను అమ్మ ఫేస్ చూపియకన్నా
నువ్వు ఫేస్ కాదు, నువ్వు అట్లా ఎట్లా తెచ్చుకుంటావు అమ్మాయిని?
అన్న. వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అయితే చెప్తే నువ్వు
ఇంట్లో ప్రాబ్లం అయితే సిగ్గు లేకుండా మరి తెచ్చుకుంటావు రూమ్కి నువ్వు?
అన్న. నేను నైట్
అరే ఆ పిల్ల చదువుకునేటప్పుడు హాస్టల్లో పడేసాను నువ్వు, అంతేగాని
అన్న అద్దన్న ఫేస్ చూపియకన్నా శిల్ప
మాట్లాడకు నువ్వు. నువ్వు తిరిగి నీకెంత ధైర్యం పేజు మీకు జోసు, నువ్వు ఎవరు అసలు? నువ్వు నా మొహం
అసలు అరే ఎందుకు రా అంటే అట్టలు పడతావు
అన్న నువ్వు బయట బయట
ఏ
కాదు, నేను నీతో మాట్లాడుతుందా ఒకసారి? నేను నార్మల్గా మాట్లాడుతుంది కదా వచ్చాను.
అంత ధైర్యం నువ్వు ఇంటికి తీసుకొస్తావు,
ఏదో అమ్మ నిన్న నైట్ అమ్మ జాబ్ పోయి ఉంటే నైట్ లేట్ అయితే ఇటు వచ్చింది.
ఎంత ధైర్యం నీకు? అయిపోయిపోతుంది నాకు ఇంటికి తీసుకొస్తావు ఎందుకు? తను ఇంటికి తీసుకొచ్చి ఏం చేస్తావు అనుకుంటున్నావు?
ఏంది ఇంట్లో తీసుకొచ్చి
కానీ నేను నిన్నే ఇచ్చి మాత్రం ఉండలేను. వాళ్ళు వచ్చినా కూడా శిల్ప
ఛీ చెత్తరంటే నువ్వు పో, నాకు కంపరం పుడుతుంది నిన్ను చూస్తుంటే. ఎంత నమ్ముకొని వచ్చాను నేను అందరినీ కాదనుకొని, ఇక్కడ ఇంకనే ఇష్టం వేసినా నువ్వు.
చెప్పేది బయట బయట నేను చెప్తాను.
ఛీ, లే వదులు.
ఇటు ఇటు ఇగో ఇంకోసారి ఇట్లా రిపీట్ కాదు చెప్తున్నా శిల్ప నిజంగా.
ఏంది ఇప్పుడు కాదురా, ఇంట్లో తీసుకొచ్చి పెట్టి ఇప్పుడు కాదంటే ఏంటి అసలు?
నేను నార్మల్ చూస్తున్నా శిల్ప,
అసలు ఏంటి అసలు నీకు నా నుంచి నీకు ఏం కావాలి అసలు? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నన్ను చెప్పు, మాట్లాడుకో, ముట్టుకోకుండా చెప్పు నాకు.
ఎక్స్పెక్ట్ ఏం లేదు శిల్ప.
వద్దనుకుంటే నా చెప్పు మొహం మీద నాకు, నువ్వు వద్దే నేను వెళ్ళిపోతే నాకు అది కావాలని చెప్పు.
నేను నిన్నెందుకు వద్దాను కాదు శిల్ప, నేను నిన్ను ఎందుకు వద్దా శిల్ప? నా నేను
నువ్వు మరి నువ్వు ఎందుకురా మరి తీసుకురావడం?
నిన్న నైట్ అమ్మ జాబ్ పోయి ఉంటే ఇంట్లో ప్రాబ్లం అవుతుంది, బయట రాపిడో ఏం చేసుకోవాలని వచ్చిందన్న. వచ్చినందుకు
అలాంటప్పుడు వచ్చినప్పుడు దానికి ఇట్లా అవుతుంది, అందుకే నేను తీసుకొచ్చినని చెప్పాలి. దానివల్ల మనకి గొడవలు అవుతుందని నీకు తెలియదా?
నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నా శిల్ప.
అర్థం చేసుకునే దాన్ని అయితే మనం దాస్తాను, నేనేం అర్థం చేసుకోకుండా అంత పిచ్చిదానిలా కనిపిస్తాను నీకు నేను.
దాసుకోలే శిల్ప, నార్మల్గా రూములు ఉన్నాం అంతే.
దాని ఫేస్ ఎందుకు చూపించదు నాకు?
వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అవుతుంది. నువ్వు పైన లే శిల్ప.
నువ్వు నన్ను ముట్టుకో Srujan, లే అనవసరంగా అదేదో దెబ్బలు తినకు నువ్వు. నువ్వు మాట్లాడకు, నాకు నీతో ఉండాలనిపించదు. నేను వెళ్ళిపోతా మా ఇంటికి, మా ఇంటికి వెళ్ళిపోతా నేను.
ఎటు వెళ్ళిపోతావు? ఎటు
చూడు ఫోన్లో కూడా నిన్నే చూసుకుంటున్నారా నేను? ఇగో ఆన్ చేస్తే నువ్వే వస్తున్నావు.
ఇప్పుడు ఎటు వెళ్ళిపోతావు? ఆగు,
మా దగ్గర బ్యాగ్ వదులు, నువ్వు బ్యాగ్ వదులు, నువ్వు మా
ఎటు వెళ్ళిపోతావు చెప్పు, ఎటు
శిల్ప ఉందో
ఇంటికి
వెళ్ళిపోతావు?
ఎక్కడికి శిల్ప ఎక్కడ వెళ్తావు చెప్పు ఇప్పుడు?
వచ్చేదాకా నేను రాను, నన్ను వదులు. నేను మా ఇంటికి వెళ్ళిపోతా. నేను వీడితో ఉండడం కంటే పోయి వాళ్ళ వాళ్ళతో వాళ్ళు తిడుతుంటే కొడుతుంటే హ్యాపీగా ఉంటుంది నాకు, ఉంచుకో.
నువ్వు ఎటు వెళ్ళిపోతావు? ఎటు?